27 Muslim hotels in Gujarat had licenses cancelled for having Hindu names. So Gujarat కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా ఇలాంటి అంటే హిందూ పేర్లతో ముస్లింలు లేకపోతే క్రిస్టియన్స్ రన్ చేసే హోటల్స్ చాలానే ఉన్నాయి. వాటిపైన మెల్లిమెల్లిగా దాడులు జరుగుతున్నాయి అన్నమాట. సో ఇది గుజరాత్ కి సంబంధించిన ఒక ఫోటో అండ్ ఒక ఆర్టికల్ కి సంబంధించిన నేను మెయిన్ న్యూస్ మాత్రమే మీకు ఇక్కడ ఫోటో చూపించి నేను దీని గురించి మాట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే గుజరాత్ అన్నది బీజేపీ పాలిత ప్రాంతము. సో అక్కడ ఇలా జరిపారు అనేసి మనం మాట్లాడుకునే కన్నా భారతదేశ వ్యాప్తంగా ఎన్ని కేసులు ఇలాంటివి ఉన్నాయో మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా హిందూ టెంపుల్ తీసుకున్నా కూడా హిందూ టెంపుల్ చుట్టుపక్కన చాలా హోటల్స్ హిందూ పేర్లతో మనకు కనిపిస్తాయి. బట్ స్కాన్ చేసిన తర్వాత అక్కడ మనకు కనిపించేది ఏ అబ్దులో, ఏ షకీబో, లేకపోతే ఇంకెవరో షేక్ సల్మానో, సో ఇలాంటి పేర్లు మనకు కనిపిస్తుంటాయి అనమాట. అంటే వాళ్ళు వ్యాపారాలకి మన హిందూ ఆలయాల చుట్టూ లేకపోతే మన ఏరియాల్ని వాళ్ళు వాళ్ళ హస్తాల్లో, కబంధ హస్తాల్లో పెట్టుకోవడం కోసం ఇలా ముందుకు వస్తున్నారనమాట. వాళ్ళకి అప్పటి వరకు మన హిందూ దేవుళ్ళన్నా మన హిందూ దేవుళ్ళ పేర్లన్నా కూడా వాళ్లకు నచ్చదు. ఇదంతా షిర్క్ అంటారు. షిర్క్ అంటే పాపం అనేసి, తప్పు అనేసి వీళ్ళకి సంబంధించిన ఏదైతే ఇస్లాం వీళ్ళ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిలో వీటిని షిర్క్ అంటారన్నమాట. సో హిందూ దేవుళ్ళని పూజించడము లేకపోతే హిందూ దేవుళ్ళకు సంబంధించిన పేర్లని పలకడము ఇవన్నీ షిర్క్ అన్నమాట. సో అలాంటిది ఇక్కడ వీళ్ళు మాత్రం క్లియర్గా హిందూ దేవుళ్ళ పేర్లతో లేకపోతే హిందువులకు నచ్చే ఫ్యామిలీ రెస్టారెంట్ ఇలాంటివన్నీ, వెజ్ రెస్టారెంట్ అనేసి, సో ఇలాంటి పేర్లతో ఇలాంటి వ్యాపారాలు నడిపిస్తుంటారు అనమాట. సో ఇది గుజరాత్ కి సంబంధించిన న్యూస్ ఆర్టికల్, దాని గురించి అయితే నేను మాట్లాడుతున్నాను. అండ్ మన ఇండియా వైడ్ గా ఎన్ని ఉన్నాయో అవి కూడా ఇందులో మనం కవరేజ్ చేసేద్దాం. అయితే మనము ఏవైతే టెంపుల్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, టెంపుల్ చుట్టుపక్కన ఇలాంటివి ఉంటాయి. శ్రీశైలంకి సంబంధించిన చాలా మంది భక్తులు ఆవేదనతోని శ్రీశైలంలో ఇలా జరుపుతున్నారు. శ్రీశైలంలో మేము ఫలానా హోటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ అంటే మేము అక్కడ భక్తులుగా వచ్చాము అండ్ దైవ దర్శనానికి వెళ్తున్నాము. సో మన ప్రాంతంలో మన హోటల్సే ఉండాలి అండ్ వెజ్ హోటల్సే ఉండాలి. సో వెజ్ హోటల్స్ ఉన్నా కూడా అక్కడ శుచి శుభ్రతను పాటించాలి. ఎందుకంటే మనము చాలా శుచి శుభ్రతతోని అక్కడ ఆలయానికి వెళ్ళాలి అనుకుంటాము, దర్శనం ఇవన్నీ చేసుకుందాము అనేసి మనం అనుకుంటాం. బట్ అక్కడ వంటలు చేసేది ఇంకెవరు, సో వాళ్ళందరూ ఎలా వంటలు చేస్తున్నారు, అందులో ఉమ్మేస్తున్నారా లేదా, ఇలాంటివన్నీ డౌట్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే స్కాన్ చేసిన తర్వాత కొన్ని హోటల్స్ లో ఆ హోటల్స్ కి సంబంధించిన ఓనర్ నేమ్స్ వచ్చేసి ముస్లిం పేర్లు కనిపిస్తున్నాయి. సో శ్రీశైలంలో కావచ్చు, లేకపోతే మనం వెళ్ళే కేదార్నాథ్, బద్రీనాథ్ ప్రాంతాలు కావచ్చు, లేకపోతే ఇంకెక్కడైనా కావచ్చు. అయ్యప్ప స్వామి శబరిమల వెళ్ళే వాళ్ళకైతే చాలా మందికి దీని గురించి తెలిసే ఉంటది. ఎందుకంటే వెళ్ళేటప్పుడు చుట్టూ పక్కన మొత్తము వెజ్ రెస్టారెంట్స్ అనేసి, అయ్యప్ప అనేసి ఇలాంటి హోటల్ నేమ్స్ కనిపిస్తాయి. బట్ రన్ చేసేది మాత్రం ఒక మతానికి సంబంధించిన, ఒక ముస్లిం మతానికో ఒక క్రిస్టియన్ మతానికో సంబంధించి. ఇక్కడ మీరు వ్యాపారాలు చేసుకోవద్దు అనేసి అయితే మేము చెప్పడానికి కూడా మాకు నిజంగా అలాంటి రూల్స్ ఏం లేవు. కాకపోతే మీరు హిందూ పేర్లతోని వ్యాపారాలు ఎందుకు చేస్తున్నారు, అది కూడా హిందూ ఆలయాల చుట్టూ. సో మీ వీడియోస్ సోషల్ మీడియాలో కనిపిస్తున్న దానివల్ల అంటే వీళ్ళ పద్ధతి ప్రకారము రోటీల పైన అంటే చపాతీల పైన ఇలాంటి వాటిపైన ఉమ్మేయాలి అండ్ వాళ్ళు చేసిన వంటల పైన ఉమ్మేయాలి అనేసి అయితే కొంతమంది ఏవైతే వీడియోల్లో చెప్పడము అండ్ కొంతమంది వీటి గురించి వీడియోస్ తీసి సోషల్ మీడియాలో పెట్టడం, దానివల్ల మాకు భయం అవుతుంది. సో ఇలాంటి హోటల్స్కి మేము వెళ్ళలేకపోతున్నాము అండ్ వెళ్ళకూడదు అనేసి నిర్ణయించుకున్నాము అనేసి అయితే చాలా మంది దీని గురించి సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు అనమాట. సో అదే నేను ఇక్కడ మీ ముందర ప్రస్తావిస్తున్నాను. ఇలానే హిందూ పేర్లతోని ఇలాంటివన్నీ చేసుకుంటూ ఇప్పుడు కేరళకు సంబంధించిన గురువాయూర్ టెంపుల్ దగ్గర ఒక షకీబ్ అనేసి ఒక ముస్లిం అంటే ఒక రెస్టారెంట్ నడిపించుకునే వ్యక్తి, అతను ఏం చేసిండంటే ఆ గురువాయూర్ టెంపుల్ సరిహద్దు అంటే ఆ లోపలికి వెళ్తూ అంటే అటు సైడ్ నుంచి లోపలికి వెళ్తున్నప్పుడు ఏదో ఫుడ్ డెలివరీకో దేనికో ఇవ్వడానికి అటు వెళ్తున్నప్పుడు అక్కడ తులసిమాతకు సంబంధించిన ఏదైతే కుండీ ఉందో ఆ కుండీలో చెప్పరాని విధంగా ఆ వీడియో కూడా మీరు ఇప్పటికే సోషల్ మీడియాలో చూసే ఉంటారన్నమాట. సో తన ప్రైవేట్ పార్ట్స్ దగ్గరలోని హెయిర్ ని పీకి వెంట్రుకల దగ్గర పడేసి వెళ్ళిపోవడం జరిగింది అనమాట. దాని తర్వాత ఇతన్ని ఎప్పటి నుంచో ఇతను పిచ్చోడు, సో పిచ్చోడు కాబట్టి ఇలాంటివన్నీ చేస్తుంటాడు అనేసి కేరళ గవర్నమెంట్ చెప్పుకొని వచ్చింది అనమాట. సో ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అంటే హిందూ దేవుళ్ళ పైన, హిందూ ధర్మం పైన, హిందూ దేశం పైన వీళ్ళకి ఎలాంటి గౌరవం అన్నది ఉండదు. బట్ వ్యాపారం దగ్గరకు వచ్చేసరికి మాత్రం వీళ్ళకు హిందూ దేవుళ్ళ పేర్లే కావాలి అండ్ ఇలాంటి హిందువుల నేమ్స్ ఇవే కావాలన్నమాట. మన హైదరాబాద్ లో కూడా చాలా ఇలాంటి హోటల్స్ మనకు కనిపిస్తాయి అనమాట. చూడడానికి మాత్రం అవన్నీ సెక్యులర్ నేమ్స్ లాగా లేకపోతే హిందువుల పేర్లాగా కనిపిస్తాయి. బట్ స్కాన్ చేసిన తర్వాత మాత్రం దాని ఓనర్ ఎవరు అన్నది మనకు కనిపిస్తుంటుంది. సో వీటి గురించి కాస్త జాగ్రత్తగా ఉండండి అనేసి అయితే చాలా మంది సోషల్ మీడియాలో పెడుతున్నారు. దానికి సంబంధించిన వీడియో నేను చేస్తున్నాను. అండ్ గుజరాత్ పోలీసులు, గుజరాత్ గవర్నమెంట్లు కూడా ఇలాంటివన్నీ జరగడానికి వీల్లేదు అనేసి అయితే చెప్పుకొని వచ్చారు. అండ్ ఇంకొక వీడియో, నేను ఒక వీడియో గురించి మీతో మాట్లాడతాను. ముంబైకి సంబంధించిన సిద్ధి వినాయక్ టెంపుల్ దగ్గర నిన్నగాక మొన్న శివుని అండ్ వినాయకుని ఫోటో పెట్టుకొని అక్కడ పూజ సామాగ్రి అండ్ పూజకు సంబంధించిన స్వీట్స్ ఇవన్నీ అమ్ముతూ ఒకతను కనిపించిండు అనమాట. సో అతన్ని అడగడం జరిగింది, పేరు ఏంది అంటే ముస్లిం పేరు చెప్పిండు. ఆ తర్వాత ఆ బోర్డ్స్ ని అక్కడ నుంచి హిందూ సంఘాల వాళ్ళు వాటిని పీకించేసిండ్రు. అంతటితో ఆగకుండా ఆ చుట్టుపక్కన ఒక హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఆ హనుమాన్ టెంపుల్ అపోజిట్ లో ఈ స్వీట్ హల్వా అంటారు కదా, అలాంటి స్వీట్ అమ్మే ఒక సల్మాన్ అనేసి ఆర్ సంథింగ్ ఏదో పేరు, ఆ పేరుకు సంబంధించిన ఆ పేరుతో ఒక అబ్బాయి అయితే అక్కడ వ్యాపారం చేస్తున్నాడు. సో అతని దగ్గర నుంచి కొంతమంది స్వీట్స్ తీసుకొని వాళ్ళ పిల్లలకు వాళ్ళకు వీళ్ళకు పెడుతున్నారనమాట. కొంతమందికి డౌట్ వచ్చి వాళ్ళని అడగడం జరిగింది. ఇదంతా మీకు సోషల్ మీడియాలో కూడా ఈ వీడియోస్ కనిపిస్తాయి. అతను మాట్లాడిన వీడియో నేను ఇప్పుడు ప్లే చేస్తాను, మీకు కనిపిస్తుంది.
సో ఇదంతా ఏంటంటే ఒక పక్కా ప్రణాళిక ప్రకారం జరుగుతుంది అనేసి అయితే చాలా మంది చెప్తున్నారు. అయితే ఈ వీడియో గురించి నేను మాట్లాడుతున్నా కదా, ఇందులో ఏంటంటే అతను హల్వా ఏదైతే ఉంటుందో అది ఎవరైనా పాలతో లేకపోతే ఏదైతే పిండి ఇవన్నీ కలిపేసి హల్వాని వీటిని స్వీట్ మిక్సర్ ఇదంతా కలిపి తయారు చేస్తారు. అండ్ అదే అక్కడ టెంపుల్కి వెళ్ళే వాళ్ళు ప్రసాదం కూడా అక్కడ పెడతారు. బట్ ఇతను తయారు చేస్తుంది గుడ్లతో అన్నమాట. ఎస్, ఎగ్జాక్ట్లీ ఎగ్స్ ఏవైతే ఉంటాయో ఆ గుడ్లతో టెంపుల్ ఆపోజిట్ లోనే ఆ హల్వా అతను ఒక స్టాల్ పెట్టేసుకుని అక్కడ అమ్ముతున్నాడు అనమాట. సో అక్కడికి వచ్చే భక్తులు వాటిని ప్రసాదం లాగా అక్కడ దేవుడికి పెట్టడము లేకపోతే అక్కడే తినడము ఇవన్నీ డౌట్ వచ్చి కొంతమంది అడిగితే కొంతమంది వెళ్ళి మొబైల్ తో వీడియో తీసిండ్రు అనమాట. వీడియో తీసిన తర్వాత వాళ్ళకి అర్థమైంది, ఓకే వీడు ఫలానా మతానికి సంబంధించిన అతను ఇప్పుడు తను ఒప్పేసుకున్నాడు అనేసి ఆ వీడియో క్లియర్ కట్ గా మనకు కనిపిస్తుంది. అండ్ అతను చెప్పడం జరిగింది, ఎస్ హల్వాలో నేను గుడ్లు ఇవన్నీ కలుపుతాను, బట్ ఇవన్నీ కుక్కల కోసం మాత్రమే. సో కుక్కలు ఇక్కడ ఏవైతే చుట్టుపక్కల ఉంటాయో వాటికి ఇవ్వడం కోసమే అనేసి అతను చెప్పుకొని వచ్చాడు. బట్ అతని దగ్గర నుంచి పిల్లలు కూడా కొనుక్కొని ఆ హల్వాని తింటున్నారు. గుడ్లతో ఎవడన్నా హల్వాలు కొంటారా? నాకు అర్థం కావట్లేదు అనమాట. వీళ్ళు కావాలనేసి ఇలాంటివన్నీ చేస్తున్నారు అనేసి అయితే చాలా మంది అంటున్నారు. అండ్ ఎస్, వీళ్ళకి ఎలా అయితే ఉంటుందో మేము హలాల్ ఫుడ్సే తినాలి, హలాల్కి సంబంధించిన ప్రొడక్ట్సే వాడాలనేసి, అలానే మాకు మా ధర్మానికి సంబంధించిన దానికి కూడా ఫలానా మతం వాళ్ళ దగ్గర మేము తినకూడదు అనేసి, లేకపోతే శుచి శుభ్రత పాటించిన వాళ్ళ దగ్గరనే మేము తినాలనేసి మాకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. వాటి ప్రకారమే మేము కూడా ఇక్కడ మేము తినాలా తినవద్దా అనేసి నిర్ణయిస్తాము అన్నది ఇక్కడ నేను మాట్లాడుతున్నా. అండ్ దీని గురించి మీరేమంటారు అన్నది కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. టిల్ then, జై హింద్, జై భారత్.